హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sanjeev baki. మరికొన్ని జోక్స్తో మీ ముందుకు వచ్చేసా. రే, రాత్రి మీ ఇంట్లో కోడి కూర కదా? అవునరా, అంత ఖచ్చితంగా ఎలా చెప్పావు? ఏం లేదులే, రాత్రి నుంచి మా కోడి కనిపించట్లేదురా. అమ్మాయి, రాత్రి మీ ఆడబిడ్డ వచ్చిందా ఏమిటి? అంత ఖచ్చితంగా ఎలా చెప్పారు పిన్ని గారు? నీ గొంతు పోతేను. ఏంట్రా, ఏ ఈరోజు మీ అమ్మ మౌనవ్రతమా? అవునరా, ఎలా చెప్పావు? ఏం లేదు, రోజు పిల్లిలా ఉండే మీ నాన్న వాళ్ళ పులిలా రెచ్చిపోతుంటేను. రే, ఈ మధ్య రోజు గుడికి వెళ్తున్నట్టున్నావు. అవునరా, అంత ఖచ్చితంగా ఎలా చెప్పావు? 3 రోజులకు ఒక కొత్త చెప్పులు జత వేసుకొని వస్తుంటే. మీ ఆవిడ పుట్టింటికి వెళ్ళిందా ఏంటి? అవునరా, నీకెలా తెలుసు? మంచి హుషారుగా కనిపిస్తుంటేను. ఇలా మనిషిని చూడగానే కనిపెట్టేసే మనుషులు ఉంటారు. ఇలాంటి జోక్స్ మరిన్ని వినాలి అనుకుంటే Sanjeev baki సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి.